pradakshina ప్రాముఖ్యత, విధానాలు. మనం pradakshina ఎందుకు చేస్తాము? pradakshina అనేది ఒక సంస్కృత పదం. దీని అర్థం కుడివైపునకు. హిందూ, బౌద్ధ మరియు భారతదేశంలోని అనేక ఇతర మత సంప్రదాయాలలో ఇది ఒక పవిత్ర స్థలం చుట్టూ తిరగడాన్ని సూచిస్తుంది. దీనిని పరిక్రమ అని కూడా అంటారు. దీని అర్థం ఒక వస్తువు చుట్టూ ఉన్న మార్గం. సాంప్రదాయకంగా ఒక వ్యక్తి ప్రార్థనకు చిహ్నంగా pradakshina చేస్తాడు. ఆలయం చుట్టూ pradakshina పథంలో బలిరాళ్లతో గుర్తించబడిన ఆలయం చుట్టూ ఉన్న మార్గం సవ్య దిశలో తిరుగుతారు. దేవాలయాలే కాకుండా భక్తులు అగ్ని, హిందూ వివాహ వేడుకలలో భాగంగా రావి చెట్లు మరియు తులసి మొక్క, నవగ్రహాల చుట్టూ కూడా pradakshina చేస్తారు. శివపురాణంలోని pradakshina ప్రస్తావన, మానో మహానతం మరియు యజ్ఞకర్మ. శివపురాణంలో ప్రదక్షిణను ఒక ముఖ్యమైన భక్తి ఆచారంగా పేర్కొన్నారు. ఇక్కడ రెండు ముఖ్యమైన విషయాలు ప్రస్తావించబడ్డాయి. ఒకటి, మానో మహానతం అనే మంత్రాన్ని జపిస్తూ భక్తులు pradakshina చేయడం. మరొకటి, బ్రహ్మ నారదుడిని యజ్ఞ కర్మల సందర్భంలో అగ్ని చుట్టూ pradakshina చేయమని కోరడం. మానో మహానతం జపిస్తూ pradakshina. మానో మహానతం అనేది ఒక శక్తివంతమైన మంత్రం. శివపురాణంలో దీనిని జపిస్తూ pradakshina చేయడం ఒక ప్రత్యేకమైన భక్తి విధానంగా చెప్పబడింది. సాధారణంగా ఇలాంటి మంత్రాలు దైవాన్ని ప్రార్థిస్తూ వారి యొక్క గొప్పతనాన్ని కొనియాడుతూ ఉంటాయి. ఈ మంత్రాన్ని జపిస్తూ pradakshina చేయడం ద్వారా భక్తుడు తనను పూర్తిగా శివునికి అర్పించుకుంటాడు మరియు భగవంతుడి అనంతమైన శక్తిని, కరుణను పొందుతాడని విశ్వసిస్తారు. మంత్రశక్తి. ప్రతి మంత్రానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుంది. మానో మహానతం అనే మంత్రం శివుని యొక్క ఉగ్ర మరియు శాంత స్వరూపాలను సూచిస్తూ భక్తుడిని భయాల నుండి విముక్తి చేసి ధైర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ మంత్రాన్ని పఠిస్తూ pradakshina చేయడం ఒక రకమైన ఆధ్యాత్మిక సాధన. లయ మరియు ఏకాగ్రత. మంత్రాన్ని జపిస్తూ pradakshina చేయడం వల్ల ఒక లయ ఏర్పడుతుంది. ఈ లయ మనస్సును ఏకాగ్రం చేయడానికి సహాయపడుతుంది. భక్తుడు తన శరీరాన్ని కదిలిస్తూ, నోటితో మంత్రాన్ని ఉచ్చరిస్తూ, మనస్సుతో శివునిపై ధ్యానం నిలుపుతాడు. ఇది భక్తిని మరింత గాఢంగా చేస్తుంది. బ్రహ్మ నారదుడిని అగ్ని చుట్టూ pradakshina చేయమని కోరడం. ఈ సంఘటన యజ్ఞ కర్మల యొక్క ప్రాముఖ్యతను మరియు pradakshina యొక్క విధిని తెలియజేస్తుంది.
బ్రహ్మ సృష్టికర్తగా నారదుడిని శివ పార్వతుల దగ్గరకు యజ్ఞకర్మలలో పాల్గొనమని ఆహ్వానించాడు. గృహ్యసూత్రాలు హిందూ గృహస్థాశ్రమ జీవితానికి సంబంధించిన ఆచారాలను, విధులను వివరిస్తాయి. యజ్ఞాలు వాటిలో ముఖ్యమైనవి. యజ్ఞకర్మలలో pradakshina. యజ్ఞం అనేది పవిత్రమైన అగ్నిని మధ్యలో ఉంచి చేసే ఒక ముఖ్యమైన కర్మ. ఈ కర్మలో అనేక రకాలైన ఆహుతులు అర్పించడం, మంత్రాలు చదవడం జరుగుతుంది. బ్రహ్మ నారదుడిని తిరిగి వెళ్లే ముందు అగ్ని చుట్టూ pradakshina చేయమని కోరడం యజ్ఞకర్మలలో ప్రదక్షిణకు ఒక ప్రత్యేక స్థానం ఉందని సూచిస్తుంది. అగ్ని యొక్క ప్రాముఖ్యత. హిందూ సంప్రదాయంలో అగ్ని ఒక పవిత్రమైన అంశం. ఇది దేవతలకు ఆహుతులు చేరవేసే మాధ్యమంగా నిలుస్తుంది. అగ్ని చుట్టూ pradakshina చేయడం అంటే ఆ పవిత్రమైన శక్తికి గౌరవం చూపడం మరియు యజ్ఞం యొక్క ఫలాలను పొందడానికి సిద్ధం కావడం. నారదుడి పాత్ర. నారదుడు దేవతల మధ్య ఒక దూతగా, జ్ఞానాన్ని అందించే వ్యక్తిగా పరిగణించబడతాడు. బ్రహ్మ నారదుడికి ఈ ఆచారాన్ని సూచించడం pradakshina యొక్క ప్రాముఖ్యతను మరింత బలపరుస్తుంది. నారదుడు స్వయంగా ఈ ఆచారాన్ని పాటించడం ద్వారా ఇతరులకు ఒక ఉదాహరణగా నిలిచాడు. గృహ్యసూత్రాల ప్రస్తావన. గృహ్యసూత్రాలలో యజ్ఞ కర్మల గురించి వివరించబడింది. బ్రహ్మ నారదుడికి చెప్పిన ఈ విషయానికి గృహ్యసూత్రాలలో కూడా ఉందనడం pradakshina అనేది కేవలం శివారాధనకు మాత్రమే కాకుండా ఇతర ముఖ్యమైన వైదిక కర్మలలో కూడా ఒక అంతర్భాగమని తెలియజేస్తుంది. ప్రదక్షిణతో ముడిపడి ఉన్న మరొక పురాణ కథ ఏమిటంటే, ఒకసారి పార్వతీదేవి, శివుడు తమ కుమారులలో ఎవరు గొప్పవారో తెలుసుకోవాలనుకున్నారు. ఎవరైతే తమ వాహనాలపై భూమిని ఒక్కసారి చుట్టి వస్తారో వారికే దేవతల ఆధిపత్యం అని పోటీ పెట్టారు. మెరుపు వేగంతో నెమలిపై కార్తికేయుడు ప్రపంచాన్ని చుట్టడానికి బయలుదేరాడు. భారీ శరీరం, చిన్న ఎలుక వాహనంగా ఉన్న గణేశుడు ఆలోచనలో పడ్డాడు. నెమలితో పోటీ పడలేనని గ్రహించాడు. వెంటనే తన తల్లిదండ్రులైన పార్వతీదేవి, శివుడి చుట్టూ ఒక్కసారి pradakshina చేశాడు. ఆశ్చర్యంగా చూస్తున్న పార్వతీ శివులను చూసి, తల్లి, తండ్రి, మీరే నా ప్రపంచం. మీ చుట్టూ తిరగడం అంటే భూమినే చుట్టినట్టు కదా అన్నాడు వినయంగా. గణేశుడి తెలివికి, భక్తికి పార్వతీ శివులు మురిసిపోయారు. ఈ కథలో pradakshina యొక్క ప్రాముఖ్యత. ఈ కథలో గణేశుడు చేసిన pradakshina కేవలం ఒక ఆచారం కాదు, అది అనేక ముఖ్యమైన విషయాలను సూచిస్తుంది. అత్యంత పవిత్రమైన వారికి ప్రాధాన్యత. గణేశుడు తన తల్లిదండ్రులను విశ్వం కంటే గొప్పగా భావించాడు. pradakshina ద్వారా అత్యంత గౌరవనీయులైన వారికి మొదటి స్థానం ఇవ్వాలని తెలియజేశాడు. భక్తి యొక్క శక్తి. భౌతిక ప్రయత్నం కంటే భక్తి యొక్క శక్తి గొప్పదని గణేశుడు నిరూపించాడు.
తన తల్లిదండ్రుల పట్ల ఉన్న అచంచలమైన ప్రేమతోనే ఆయన విజయం సాధించాడు. ఈ కథ ద్వారా pradakshina కేవలం ఒక దేవాలయం చుట్టూ తిరగడం మాత్రమే కాదని, మన జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తుల పట్ల మనకున్న గౌరవాన్ని, ప్రేమను మరియు భక్తిని వ్యక్తీకరించే ఒక విధానం అని తెలుస్తుంది. గణేశుడి యొక్క ఈ చర్య హిందూ సంస్కృతిలో ప్రదక్షిణకు ఒక ప్రత్యేకమైన అర్థాన్ని మరియు ప్రాముఖ్యతను సంతరించిపెట్టింది. pradakshina ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. pradakshina కేవలం ఆలయం చుట్టూ తిరగడం మాత్రమే కాదు, అది మన అంతరంగంలో జరిగే ఒక ఆధ్యాత్మిక ప్రయాణం. ప్రతి అడుగులోనూ భక్తి, వినయం మరియు దైవంతో అనుసంధానం అనే భావనలు నిండి ఉంటాయి. మనశ్శాంతి మరియు ప్రతికూలతను నివారించడం. ఆలయాలు శక్తివంతమైన ప్రదేశాలు. అక్కడ నిత్యం జరిగే పూజలు, మంత్రోచ్చారణలు ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక తరంగాలను సృష్టిస్తాయి. మనం pradakshina చేసేటప్పుడు ఆ సానుకూల శక్తి క్షేత్రంలో తిరుగుతాము. ఇది మన మనస్సును శాంతపరుస్తుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు ప్రతికూల ఆలోచనలను దూరం చేస్తుంది. శక్తి వ్యవస్థలోకి ప్రవేశించడం మరియు శరీరం శక్తిని గ్రహించడం. మన శరీరం ఒక శక్తి క్షేత్రం. ఆలయాలలో ఉండే ప్రత్యేకమైన శక్తి ప్రవాహంతో మన శక్తి క్షేత్రం అనుసంధానం చెందినప్పుడు మనం మరింత శక్తిని గ్రహిస్తాము. జుట్టు మరియు బట్టలు తేమగా ఉన్నప్పుడు శరీరం శక్తిని మరింత బాగా గ్రహిస్తుందని నమ్మకం. అందుకే అనేక ఆలయాలలో ప్రవేశించే ముందు పుష్కరిణిలో స్నానం చేసే ఆచారం ఉంది. దుష్ట శక్తులను తొలగించడం మరియు విశ్వలయను అనుకరించడం. శ్రౌత సూత్రాలు మరియు గోబిల ఘుర సూత్రాల ప్రకారం pradakshina చేయడం వల్ల దుష్టశక్తులు తొలగిపోతాయి. అంతేకాకుండా సూర్యుని చుట్టూ భూమి తిరిగే కదలికను అనుకరించడమే pradakshina అని ఈ సూత్రాలు చెబుతున్నాయి. విశ్వం ఒక నిర్దిష్ట లయలో కదులుతోంది. మనం pradakshina చేయడం ద్వారా ఆ విశ్వలయతో మనల్ని మనం అనుసంధానం చేసుకుంటాము. దేవతకు మరియు ఆలయానికి నివాళి అర్పించడం. pradakshina అనేది దేవతకు మరియు ఆలయానికి మనం చూపే గౌరవం యొక్క ఒక రూపం. మనం ఆలయం చుట్టూ తిరిగేటప్పుడు ఆ దివ్యమైన శక్తికి మన భక్తిని, కృతజ్ఞతను తెలియజేస్తాము. ఇది మన ఆధ్యాత్మిక బంధాన్ని బలపరుస్తుంది. శివాలయంలో ప్రత్యేక నియమాలు. శివాలయంలో ప్రదక్షిణకు కొన్ని ప్రత్యేక నియమాలు ఉన్నాయి. అభిషేక జలం బయటకు వెళ్లే గోముఖి వరకు మాత్రమే pradakshina చేయాలి. అక్కడి నుండి వెనక్కి తిరిగి అపసవ్య దిశలో కొంత దూరం కదలాలి. దీనికి కారణాలు శివుని యొక్క శక్తి ప్రవాహానికి సంబంధించినవిగా చెబుతారు. అలాగే ఆలయం చుట్టూ తిరిగేటప్పుడు బలిరాళ్లను దాటి వెళ్లకూడదు. బలిరాళ్లు ఆలయ ప్రాంగణంలోని నిర్దిష్ట శక్తి క్షేత్రాలను సూచిస్తాయి. pradakshina యొక్క శాస్త్రీయ ప్రాముఖ్యత. దేవాలయాలను శాస్త్ర మరియు భౌగోళిక లక్షణాలకు తగిన ప్రాధాన్యతనిస్తూ నిర్మించారు. భూమధ్యరేఖ యొక్క 30 డిగ్రీల అక్షాంశం వరకు ఉత్తర అర్ధగోళంలో మీరు ఎక్కువ దేవాలయాలను చూడవచ్చు.
ఎందుకంటే ఈ ప్రదేశాలలో అద్భుతమైన ప్రతిష్టాపన జరిగింది. దక్షిణ భారతదేశంలో దేవాలయాలను శాస్త్రీయంగా నిర్మించారు. దేవాలయాలు విశ్వం యొక్క సూక్ష్మరూపం. సూర్యుడు కేంద్రంగా మరియు గ్రహాలు దాని చుట్టూ తిరుగుతూ పరిభ్రమిస్తూ ఉన్నట్లుగా ఉంటాయి. దేవాలయాలలో గర్భగుడి సూర్యుడికి సమానం. భక్తులు చేసే pradakshina గ్రహాల కదలికను పోలి ఉంటుంది. ఆలయం చుట్టూ పరిభ్రమించడం ద్వారా మనం సానుకూలతను పొందుతాము మరియు మన శక్తి వ్యవస్థను పునరుజ్జీవింపజేసుకోవచ్చు. ప్రదక్షిణతో ముడిపడి ఉన్న ఇతర శాస్త్రీయ కారణాలు. ఒక ఆలయంలో 3 ప్రాకారాలు ఉంటాయి. మొదటి ప్రాకారంలో ఔషధ మొక్కలు, మూలికలు మరియు చెట్లతో కూడిన తోట ఉంటుంది. మీరు ఆ ప్రాంతంలో తిరిగినప్పుడు సానుకూల శక్తి మీ శరీరం ద్వారా ప్రవహిస్తుంది. ఇది మరింతగా ఏవైనా అసమతుల్యతలను తొలగించడంలో సహాయపడుతుంది. సువాసనల పీల్చడం కూడా మన మనస్సును మరియు శరీరాన్ని వివిధ వ్యాధుల నుండి నయం చేస్తుంది. ఆలయం యొక్క రెండవ ప్రాకారంలో లౌకిక జీవితంలోని ఆనందాల యొక్క విగ్రహాలు మరియు శిల్పాలు ఉండవచ్చు. మీరు వాటిని చూసినప్పుడు మీ మనస్సును మీ కోరికలు మరియు ఊహాజనిత ఆలోచనల నుండి మరల్చవచ్చు. ఆలయం యొక్క మూడవ ప్రాకారంలో మీరు దైవిక శక్తికి దగ్గరగా ఉంటారు. మీరు గర్భగుడికి చేరుకున్నప్పుడు పవిత్రమైన విగ్రహం నుండి ప్రవహించే శక్తి కారణంగా మీ మనస్సు శుద్ధి అవుతుంది. ఆలయ వాస్తుశిల్పం సౌర వ్యవస్థ యొక్క స్వచ్ఛమైన చిత్రం. గ్రహాలు సూర్యుని శక్తిని గ్రహించడానికి సవ్య దిశలో తిరిగినట్లే భక్తులు ఆలయం నుండి శక్తిని పొందడానికి దాని చుట్టూ తిరుగుతారు. రావి చెట్టు చుట్టూ pradakshina చేయడం గొప్ప ఔషధ విలువను కలిగి ఉంటుంది, ఎందుకంటే అవి 24 గంటలు ప్రాణవాయువు విడుదల చేసే అద్భుతమైన చెట్లు. అవి వంధ్యత్వ సమస్యలతో సహా అనేక వ్యాధులను అధిగమించడానికి మనకు సహాయపడతాయి. తులసి మొక్క కూడా ఇలాంటి లక్షణాలను కలిగి ఉంటుంది మరియు మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. pradakshina మన శరీరంలోని వాత, పిత్త, కఫ దోషాల అసమతుల్యతలను అధిగమించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది మీ మనస్సును విముక్తి చేస్తుంది మరియు అంతిమ వాస్తవికత యొక్క రంగానికి ముందుకు సాగడానికి సహాయపడుతుంది. విశాఖపట్నంలోని యోగా మరియు ఆయుర్వేద నిపుణులు కూడా శరీరం యొక్క సమతుల్యతను కాపాడుకోవడానికి pradakshina యొక్క ప్రాముఖ్యతను చెబుతారు. pradakshina రకాలు. మనం చేసే విధానాన్ని బట్టి ప్రదక్షిణలు వివిధ రకాలుగా ఉంటాయి. చాలామంది అవసరమైన సమయంలో ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకుంటారు. ఆత్మ pradakshina, గిరి pradakshina, ఆది pradakshina, ముట్టి పొడుదల్ మరియు అంగ లేదా శయన pradakshina అనేవి pradakshina రకాలు.
ఆత్మ ప్రదక్షిణ, ఇది ఒకరి శరీరం లోపల చేసే పరిభ్రమణం. ఇక్కడ మీరు మీ చుట్టూ మిమ్మల్ని మీరు తిరుగుతారు. ఆత్మ ప్రదక్షిణ మనలో దైవం యొక్క ఉనికి అనే భావనపై దృష్టి పెడుతుంది. ఇది అంతర్ముఖంగా చేసే ఒక ధ్యాన రూపం. గిరి ప్రదక్షిణ, ఇది ఒక పర్వతం లేదా కొండ చుట్టూ చేసే ప్రదక్షిణ. విశాఖపట్నం మరియు ఆంధ్రప్రదేశ్, తమిళనాడు అనేక పవిత్రమైన కొండలు ఉన్నాయి. వాటి చుట్టూ భక్తులు గిరి వలం చేస్తారు. ఉదాహరణకు సింహాచలగిరి ప్రదక్షిణ చాలా ప్రసిద్ధి చెందినది. అలాగే అరుణాచలం గిరి ప్రదక్షిణ కూడా చాలా ముఖ్యమైనది. ఆది ప్రదక్షిణ, ఇక్కడ ఒక భక్తుడు ఒక పాదం యొక్క మడమను మరొక పాదం యొక్క వేలికి ఆనిస్తూ చిన్న చిన్న అడుగులు వేస్తూ దేవాలయం చుట్టూ తిరుగుతాడు. ఇది నెమ్మదిగా, శ్రద్ధగా చేసే ప్రదక్షిణ. అంగ ప్రదక్షిణ, దీనిని శయన ప్రదక్షిణ అని కూడా అంటారు. ఇక్కడ ఒక భక్తుడు నేలపై పూర్తిగా పడుకుని దొర్లుతూ ఆలయం చుట్టూ తిరుగుతాడు. ముందుకు కదలడానికి స్నేహితులు లేదా కుటుంబ సభ్యులు సహాయం చేస్తారు. కొందరు భక్తులు తడిసిన శరీరంతో చేతులు జోడించి దేవుని వైపు చూస్తూ శయన ప్రదక్షిణ చేస్తారు. ఇది చాలా కష్టమైన మరియు తీవ్రమైన భక్తిని తెలిపే ప్రదక్షిణ. ముట్టి పొడుదల్ లేదా మోకాళ్ల ప్రదక్షిణ, ఇది భక్తులు మోకాళ్లపై చేసే ప్రదక్షిణ. ఇది కూడా శారీరకంగా కష్టమైన ప్రదక్షిణ మరియు బలమైన విశ్వాసాన్ని సూచిస్తుంది. ఎక్కువగా తమిళనాడు రాష్ట్రంలో ఆచరిస్తుంటారు. వివిధ దేవతలకు ప్రదక్షిణల సంఖ్య, ప్రతి దేవతకు ప్రదక్షిణల సంఖ్య మారుతూ ఉంటుంది. గణపతి విగ్రహం ఉన్న దేవాలయాలలో 1 లేదా 3 ప్రదక్షిణలు చేస్తారు. హనుమంతుని దేవాలయాలలో 3 ప్రదక్షిణలు చేస్తారు. విష్ణువు విగ్రహం ఉన్న దేవాలయాలలో 3 లేదా 4 ప్రదక్షిణలు చేయాలి. కొన్నిసార్లు కొన్ని ఆచారాల ప్రకారం 11 సార్లు కూడా చేస్తూ ఉంటారు. అయ్యప్ప దేవాలయాలలో 5 ప్రదక్షిణలు చేస్తారు. రావి చెట్టు చుట్టూ 7 ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా ప్రదక్షిణలు హిందూమతంలో ముఖ్యమైన చిహ్నాలు. వాటిని నెమ్మదిగా చేతులు జోడించి మన హృదయాలలో దేవతను స్మరిస్తూ చేయాలి. విశ్వాసానికి అనుగుణంగా ఆచరిస్తారు. కొన్ని ప్రత్యేక మొక్కుబడులు ఉన్నవారు అంగ ప్రదక్షిణ లేదా ముట్టి పొడుదల్ 108 ప్రదక్షిణాలు వంటి కఠినమైన ప్రదక్షిణలను కూడా చేస్తారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.